రామనామ జీవన నిర్నిద్రుడు పునర్దర్శనము కోరిన భద్రుడు సీతారాముల దర్శనానికై ఘోర తపస్సును చేసినప్పుడు అమును మెచ్చి ధరణికి వచ్చి దర్శనమిచ్చెను మహావిష్ణువు. త్రేతాయుగమున రామరూపమే త్రికరణ శుద్ధిగా కోరెను భద్రుడు. ఆదర్శాలకు అగ్రపీఠమౌ ఆదర్శనమే కోరినప్పుడు ధరణీపతియే ధరకు అల్లుడై శంఖ చక్రములు అటు ఇటు కాగా ధనుర్బాణములు తనువైపోగా సీతాలక్ష్మణ సహితుడై కొలువు తీరే కొండంత దేవుడు. శిలగా మళ్ళీ మలచి శిరమున నీవే నిలచి భద్రగిరిగనను పిలిచే భాగ్యము ఇమ్మని కోరె భద్రుడు. రామాంకస్థిత జానకీ పరిలసత్ కోదండ దండం కరే క్రంచోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్ర నయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం యూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే.
రాముడు నారాయణుడే కదా. మరి నారాయణుడు కాదంటే ఏం చేయాలి మనం? మరి రాముడు ఎవరు? దశావతారాల్లో ఒక అద్భుతమైనటువంటి ధర్మరూపం నారాయణుడైతే, ఆ నారాయణుడు దశావతారాలలో రాముడే అయితే, ఇతరత్రా ఉండేటువంటి క్షేత్రాలలో మన దగ్గర రామచంద్రుడు ఉన్నాడు, ఉన్నాడా ఉత్సవమూర్తి? మనం శ్రీరాముల వారి కళ్యాణం చేస్తాం ఇక్కడ, సీతారామ కళ్యాణం చేసినప్పుడు ఆయన చేతిలో ఏముంటాయి ఆయుధాలు? ధనుర్బాణాలు ఉంటాయి కదా. ఒక బాణం పుల్ల ఒకటి, పట్టుకునేటువంటి ధనుస్సు ఒకటి, ధనుర్బాణాలు అంటారు వాటిని కదా. ఇవి ఉన్నాయి కనుక ఇక్కడ ఉన్నటువంటి రాముడు రామచంద్ర ప్రభు అనొచ్చు, రాముడు అనవచ్చు, రామనారాయణుడు అనొచ్చు, తప్పులేదు. కానీ ఇంకా ప్రత్యక్షంగా భద్రాచలంలో వేంచేసిన రాముడు, మీరు భద్రాచలం వెళ్ళున్నారా? ఎంతమంది వెళ్ళారు? ఓ, చాలా మంది వెళ్ళారు. అక్కడ రామచంద్రుణ్ణి కళ్ళారా సేవించారా, దర్శించారా? ఆయనకుండే ఆయుధాలు ఏమిటి తెలుసునా?
కుడి చేతిలో శంఖము, ఎడమ చేతిలో చక్రము, ధనుర్బాణాలు ధరించుంటాడు స్వామి. అసలు శంఖ చక్రాలు ఎవరికి ఉంటాయి? శ్రీమన్నారాయణుడికి ఉంటాయి. అక్కడ ఉండేటువంటి రాముడికేమో ఆయన సహజమునైన ఆయుధములతో పాటుగా, ధనుర్బాణాలతో పాటుగా శంఖ చక్రాలు కూడా ఉంటాయి. అందుకని అక్కడ కళ్యాణంలో ఆ స్వామికి ప్రవర చెబుతూ ఏం చెప్తారు? రామనారాయణ అని చెబుతారు. చెప్పొచ్చా చెప్పకూడదా? రామనారాయణుడే కదా ఆయన. ఆ రామనారాయణుడి రాముడే అనాలి, నారాయణుడు అనకూడదు అని ఓ వర్గం తయారైంది. మరి ఎవరి ప్రేరణ చేత జరుగుతుందో తెలియదు. ఇది మన క్షేత్రాల్లో జరుగుతున్నటువంటి ధర్మపరమైన క్షేత్రాలలో జరుగుతున్నటువంటి పెద్ద ఉద్యమాలు. మరి ఎవరి ద్వారా ప్రోత్సహించబడి, పోనీ ఎవరో ఇతరములైన మతాలు వాళ్ళు అట్లా దూషించారంటే వాళ్ళని ఖండించొచ్చు కాక, మన వాళ్లే, మన దగ్గర బాగా చదువుకున్న వాళ్లే రాముడు రాముడే తప్ప నారాయణుడు కాదు అంటుంటే మరి మనమంతా ఏం చేయాలి? దాన్ని ఖండించాలా వద్దా? ఖండించి తీరాలి. కారణం ఏమిటి అంటే రాముడంటే ధర్మం. ఆ ధర్మరూపి అయినటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క అవతారం రాముడు. దమ్మక్క గారని ఓ మహానుభావురాలు ప్రార్థిస్తే ఆ ప్రార్థన ద్వారా అక్కడ ఉండేటువంటి భద్రుడు అనేటువంటి కొండ రూపంలో ఉండి ఇప్పుడున్నటువంటి రూపం ఆయన. అందుకే భద్రాద్రి అని పేరు. అద్రి అంటే కదలకుండా ఉండేది, భద్రుడు అంటే ఆయన ఆ కొండ పేరు, ఆయన పేరు, ఆ భక్తుడి పేరు. ఆయన కోరిక మేరకు అవతారం అయిపోయిన తర్వాత మరలా రాముడే నాకు దర్శనం ఇవ్వాలి అని కోరుకొని, నారాయణ నీవు సశంఖ చక్రధారివై రామావతారంగా నన్ను అనుగ్రహించు అంటే రామనారాయణుడిగా వెలిసిన ప్రపంచంలో ఏకైక క్షేత్రం ఏ క్షేత్రం చెప్పండి గట్టిగా? భద్రాచలం. ఆ భద్రాచలంలో ఉన్న స్వామి ఎవరు? రామనారాయణుడు. ఆ రామనారాయణుడు రామనారాయణులాగానే ఆరాధించాలి మనం. అక్కడ ఆరాధన అట్లాగే జరుగుతుంది. రామదాసు గారు, దమ్మక్క గారు దర్శించుకున్న మూర్తులకు రామదాసు గారు ఆలయం కట్టించాడు. మీరు సినిమా కూడా చూసుంటారు. సినిమా చూసినాక ఆ విషయం అంత గొప్పగా తెలియదు మనకు. మన ఆలయాల పైన ఇతరములైన వాళ్ళు మన వాళ్ళనే ప్రోత్సాహం చేస్తూ చేస్తున్న మరొక దారి ఇది. రామదాసు గారు కట్టించిన ఆ ఆలయం ఎలా నిర్వహించాలి అని కంచి నుంచి ఒక 5గురు వైష్ణవ స్వాములను పట్టుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఒకే గోత్రానికి చెందిన వాళ్ళు ఉన్నారనుకోండి, స్వాములు ఎవరైనా అర్చకులు, ఆయనకు పురుడో ఇంకోటో ఇంకోటో వచ్చిందనుకోండి, ఇక్కడ అర్చన ఎలా జరగాలి మరి? పురుడున్నప్పుడు చేయకూడదు కదా. లేదు ఇంటి వాళ్ళు ఎవరైనా చనిపోయారు, చేయొచ్చా అర్చన? చేయకూడదు. మరి ఎవరు చేయాలి? ఇంకెవరైనా రావాలి. ఇంకెవరైనా వస్తే ఇక్కడ మూలమూర్తికి చేయాల్సినటువంటి ఆరాధనలో న్యాసము అని ఉంటుంది. ఆ న్యాసం అంటే మూలమంత్రాలతో స్వామిని ఒక్కొక్క భాగాన్ని తగులుతూ స్పర్శిస్తూ ఆ స్వామిని పునః మళ్ళా ఉత్తేజం చేసేటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ ఆగమంలో. అలా చేసేటప్పుడు ఆ మంత్రాలు ఒకటి కాకుండా మరొకటి చెప్పామనుకోండి, సింపుల్ గా మీకున్న ఫోన్ నెంబర్కి ఉండే పాస్వర్డ్ మీరు ఒకటి పెట్టారు, నేను వచ్చి ఇంకోటి నొక్కుతున్నా, ఓపెన్ అవుతా? ఏమవుతుంది? చివరికి 10 సార్లు నొక్కితే బ్లాక్ అయిపోతారు. మరి భగవంతుడి శక్తి కూడా అంతే కావచ్చు కాక కదా. మంత్ర బీజాక్షరాలతో కూడుకున్న మంత్రశక్తిని ఎవడు పడితే వాడు ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా మార్చకూడదు కదా. అలా మార్చకూడదని 5 గోత్రాల వాళ్ళని పట్టుకొచ్చారు కంచి నుంచి. వాళ్ళే ఇప్పటికే ఆరాధన చేస్తున్నారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం తీసుకొస్తే ఇప్పటికీ అంతే వైభవంగా రామచంద్రుణ్ణి చక్కగా ఆరాధిస్తున్నారు. కళ్యాణ గోత్రాలు చెప్పేటప్పటికీ రామనారాయణుడిగా ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయన రామనారాయణుడి అలాగే ఆరాధించాలి అని ఎవరు ప్రతిష్ఠింప చేశారో రామదాసు గారు, వారే ఒక అద్భుతమైన ప్రణాళిక రచన చేశారు. చేసి అదే తీరున ఇప్పటి వరకు కొనసాగుతుంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఒక అద్భుతమైన ఆలయం అది కావటం చేత ఇతరములైనటువంటి వాళ్ళు ఆ క్షేత్రం పైన ఏదైనా ఒక ఇబ్బంది చేస్తే బాగుండు అనుకున్నారో ఏమో, కొంతమంది మన వాళ్ళనే పట్టుకొని, చదువుకున్న పండితుల్ని పట్టుకొని ఆ పండితుల ద్వారా అక్కడ జరుగుతున్నదంతా అపచారము అని ప్రచారం చేస్తున్నారు. మీరు కళ్యాణంలో వింటే మనం వెంకటేశ్వర స్వామికి లేదా రంగనాథ స్వామికి లేదా నారాయణ తత్వంలో ఉండేటువంటి ఇతరములైన మూర్తులకు చెప్పేటువంటి గోత్రనామాలే అక్కడ కూడా చెప్తారు. సహజంగా అయితే మనం కళ్యాణం చేస్తే ఇక్కడ రామచంద్రుడికి గోత్రం వశిష్ఠ గోత్రం అని చెప్తాం. చెప్పి దశరథుడి కుమారుడని, అజమహారాజు యొక్క మనవడని ఇలా చెబుతాం. కానీ అక్కడ మాత్రం పరబ్రహ్మ యొక్క కుమారుడుగా సాక్షాత్తు వైకుంఠం నుంచే సాక్షాత్తు దిగొచ్చాడు అని ఉంటుంది. మీరు సినిమా చూసినా అర్థమవుతుంది, అక్కడ ఉండేటువంటి ఆ చరిత్ర చదివినా అర్థమవుతుంది. సాక్షాత్తు వైకుంఠం నుంచే శంకుచక్రాలతో కూడుకొని మరి ఇక్కడ లక్ష్మీ సమేతుడై సీతమ్మతో కూడి సీతామహాలక్ష్మితో కూడి ఇక్కడ ప్రతిష్ఠ అయ్యాడు ఆయన. అంత గొప్ప స్వామికి అచ్యుత గోత్రమే చెబుతారు. ఆ గోత్రం చెప్పకూడదని, ఆ తండ్రి గారి పేరు దశరథుడనే చెప్పాలని, నారాయణుడికి దశరథుడిగా ఉండకూడదు కనుక నారాయణుడు పరవాసుదేవుడి యొక్క కుమారుడిగా చెప్పాలని శాస్త్రం చెబితే, లేదు లేదు ఇప్పుడు మార్చవలసిందే అని కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ఆచారాన్ని ఇప్పుడు మార్చాలి అని ఓ ఉద్యమం చేస్తున్నారు కొంతమంది. మనమంతా అసలు ఈ విషయం మీ దాకా రాలే కదా, తెలియదు. కానీ సాంప్రదాయం ఏమైందండి, రాముడంటే ఏమిటి, రామనారాయణుడు అంటే ఏంటండి అనుకుంటాం మనం మామూలుగా, అంతేనా కాదా? ఏం తేడా ఉంది? కానీ అక్కడ వాళ్ళు కేసు వేశారు, హైకోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఆ కోర్టులో ఉండేటువంటి వాళ్ళు దీని గురించి ఏదో తీస్తున్నారు, ఆరా తీస్తున్నారు, చెప్పొచ్చా చెప్పకూడదా, ఏమిటి, రాముడనే ఎందుకు అనాలి, నారాయణుడు కూడా కలిపితే నష్టం ఏంటి, లాభం ఏమిటి, ఎందుకు అనకూడదు, ఎందుకు అనొచ్చు. కానీ రామనారాయణుడిగా మనం నిరూపించుకోవాలి ఆయన నారాయణుడా కాదా అని. దాంట్లో ప్రత్యక్షమైన సాక్ష్యం శంఖ చక్రాలు ధరించి ఉన్నాడు స్వామి. పూర్వం నుంచి ఉన్న ఒక ఆచారం. ఈ ఆచారంలో మనకేం పోయేది రండి అని మనమంతం కాముగా ఉంటాం. ఎవడో ఎవడికో డబ్బులిచ్చి దీన్ని ఇంకా ప్రేరణ చేసి అది రాను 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 ఇతరములైన మతాల వాళ్ళ ఆస్థానము అని చెప్పే స్థితికి తీసుకెళ్ళిపోతారు దీన్ని.
ఇప్పుడు అయోధ్యలో అదే కదా అయ్యింది. ఒకప్పుడు ఆరాధన బాగా జరిగేది, రాముడు నడయాడిన స్థలమని. ఆ తర్వాత ఎవరో వచ్చారు, ఆ తర్వాత ఎవరో వచ్చారు. దానికోసం 500 ఏండ్ల కొట్లాట జరిగి చివరికి ఈ సంవత్సరాన 2024 పుణ్యాన 23లోనా 24లోనా, 24 కదా, జనవరి 22వ తారీఖు మరలా అద్భుతమైన రామచంద్రుడిని బాలరాముడిగా ప్రతిష్ఠ చేసుకున్నారు. ఆ బాలరాముడిని మీరు ఉత్సవమూర్తిని చూసారా? భద్రాద్రిలో ఉన్న ఉత్సవమూర్తి ఎలా ఉంటాడో, ఉత్సవమూర్తి కాదు మూలమూర్తి ఎలా ఉంటాడో అలాగా బాలమూర్తిని అక్కడ ప్రతిష్ఠ చేశారు. ఉత్సవమూర్తిని ఊరేగింపుగా శంకు చక్రాలతో కూడుకొని ఉంటాడు. మీ దగ్గర స్టేటస్ లో వచ్చి ఉంటుంది, వీడియోలో ఫోటోలు ఏమన్నా. అయోధ్య బాలరాముడి యొక్క ఊరేగింపు జరిగింది మొన్న. దాంట్లో శంకు చక్రాలతో కూడుకొని ఉన్నటువంటి బాలరాముడు ఉన్నాడు. ఎందుకు అంటే దశరథుడికి మొట్టమొదటి దర్శనం ఇచ్చినప్పుడు శంకు చక్రాలతో కూడుకునే దర్శనం ఇచ్చాట. ఇంత గొప్పనైనటువంటి వైభవం కలిగినటువంటి ఆ క్షేత్రాన్ని, భద్రాద్రిని సంకరం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా వీలవుతాయి, ఎవరికైనా దాని మీద కొంత నాలెడ్జ్ ఉంటే రామనారాయణుడు రామనారాయణులాగే ఉండాలి అని ఓ అద్భుతమైన మెసేజ్ రాసి కమిషనర్కి పంపించండి. పంపి.